హలో, హాయ్, ఆదాబ్, వనకం, నమస్తే. Welcome to Kavi's kitchen. ఈరోజు నేను మీకు చిరుధాన్యాలు ఒకటైన జొన్న జొన్నతో తయారు చేసే జొన్న రొట్టె చెప్పబోతున్నాను. జొన్న రొట్టె మీరేంటి చెప్పేది అనుకుంటున్నారు కదా, కానీ నేను ఈరోజు చాలా ఈజీగా టెన్ మినిట్స్లో తయారయ్యే రొట్టె గురించి నేను చెప్పబోతున్నాను. ఎలా అంటే, నాకు జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టం అండి, మా వారికి కూడా, కానీ నాకు చేయరాదు. సో అమ్మని అడిగితే అమ్మ నేర్పించింది ఈ చిట్కా. సో అందుకే నేను దీనికి అమ్మ నేర్పిన జొన్న రొట్టె అని పేరు పెట్టాను. సో పూరి ప్రెస్ ఉంటుంది కదా అందరి ఇళ్ళల్లో, పూరి ప్రెస్ మీద చాలా తొందరగా అయ్యే జొన్న రొట్టె మనం చూద్దాం ఇప్పుడు. మనము జొన్న రొట్టె మీకు అందరికీ తెలిసిందే కదా, జొన్న రొట్టె తయారు కావాలంటే మనం ఫస్ట్ ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని గిన్నెలో బాగా నీళ్లు మసిలిన తర్వాత పిండి వేసి కలుపుకొని ఉప్పడం అంటాం మనం, జొన్న రొట్టెకి పిండి ఉప్పడం అంటాము. అలా చేసుకుంటే ఈ విధంగా చాలా స్మూత్గా సాఫ్ట్గా పిండి తయారవుతుందండి. ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా పూరీ ప్రెస్కి కాస్త జస్ట్ కొంచెం ఆయిల్ రాసుకొని మనం రొట్టె చేసుకోవాలి. రొట్టె చేసుకొని పెనం మీద వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. సరే, మరి జొన్న రొట్టెలు ఎందుకు తినాలి కదా? గోధుమ రొట్టెల కన్నా జొన్న రొట్టెలు చాలా బలమైనవి. అండ్ ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఐరన్, కాల్షియం, ఎముకలు గట్టిపడడానికి కావాల్సిన ఫాస్ఫరస్ ఇందులో ఉంటుందండి. సో ఇంకా మన ఇమ్యూనిటీ పవర్, రోగ నిరోధక శక్తిని చాలా పెంచుతాయి, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, బలహీనపడిన నరాలని బలపరుస్తాయి. సో గుండె జబ్బులు రాక రాకుండా కూడా జొన్న రొట్టె కాపాడుతుంది, జొన్నలు కాపాడుతాయి. సో మనం రోజు మన డైట్లో జొన్న రొట్టెని భాగం ఖచ్చితంగా చేసుకోవాలి. గోధుమ రొట్టె కన్నా కూడా జొన్న రొట్టె చాలా చాలా మంచిది. అండ్ ఈరోజు మనం ఇంకొక విషయం గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో ఎవరికి చూసినా స్ట్రెస్, ఒత్తిడి, స్ట్రెస్ అంటున్నారు కదా. మరి స్ట్రెస్కి గురైనప్పుడు ఏం జరుగుతుంది మన బాడీలో? మన బాడీలో అడ్రినలిన్ అండ్ కార్టిజాల్ అనే హార్మోన్స్ విడుదలవుతాయి. సో మరి అవి విడుదలైనప్పుడు మీకు తెలిసిందే యాంగ్జైటీ, గుండె దడదడ, డైజెషన్ డైజెషన్ ప్రాబ్లమ్స్, అల్సర్స్, తలనొప్పి, ఇలా రకరకాల సమస్యలు మనం ఎదుర్కొంటాము. సో మనం అలా కాకుండా ఉండాలి అంటే ఒత్తిడిని తగ్గించే హార్మోన్స్ మన బాడీలో విడుదల అవ్వాలి అంటే ఎండార్ఫిన్స్, సిరటోనిన్ అండ్ డోపమైన్, ఈ మూడు హార్మోన్స్ విడుదలైనప్పుడు మన స్ట్రెస్ తగ్గిపోతుంది. సో మరి ఎలా ఒత్తిడి తగ్గాలి అంటే మనం మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవాలి. సో ఫుడ్ అండ్ ఎక్సర్సైజ్ ఇవి రెండు మనకి చాలా చాలా అవసరమైనవి.
సో ఫిజికల్ ఎక్సర్సైజ్ని walking, yoga, aerobics, dance, swimming ఏదైనా మీరు ఒకటి ప్రాణా ప్రాణాయామ ఏదైనా ఒకటి మీరు లైఫ్లో పార్ట్ చేసుకోండి. అలాగే ఫుడ్లో కూడా మార్పులు చేసుకోవడం. సో మనం రైస్ అండ్ వీట్ని ఖాదర్ డాక్టర్ ఖాదర్ వలీ గారు అయితే బాగా చెప్తున్నారు. రైస్ అండ్ వీట్ని అవాయిడ్ చేస్తూ వాటి ప్లేస్లో మిల్లెట్స్ని మనం యాడ్ చేసుకుందాం. సో that millets ఏం చేస్తాయి, ఇవి లో గ్లైసెమిక్ ఫుడ్స్ అనమాట. స్లోగా డైజెషన్ అవుతాయి, స్లోగా అబ్జర్వ్ అయిపోతాయి, బ్లడ్ బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని స్లోగా రేజ్ చేస్తాయి. దానివల్ల మనం తిన్న తర్వాత చాలా పొట్ట నిండినట్లుగా ఉంటుందన్నమాట, ఆకలి తొందరగా వేయదు. సో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఇవి చాలా మంచివి అని చెప్తున్నారండి. సో మిల్లెట్స్ని మనం లా మన లైఫ్ స్టైల్లో ఫుడ్లో యాడ్ చేసేసుకుందాం కదా. సో చూసారా ఎంత సింపుల్గా జొన్న రొట్టె చేసుకోవచ్చు. పగులుతుందని ఇదని అదని చాలా భయపెట్టిచ్చేస్తుంటారు జొన్న రొట్టె అనగానే, బట్ పూరి ప్రెస్ మీద చేసుకునే జొన్న రొట్టె చాలా బాగుంటుంది. సో నేను మీకు ఆల్రెడీ తయారైన జొన్న రొట్టె మీకు చూపిస్తున్నాను. వేడి వేడి ఎమ్మి ఎమ్మి జొన్న రొట్టె నా దగ్గర రెడీగా ఉందండి. సో ఈరోజు నేను జొన్న రొట్టెకి చిక్కుడుకాయ కర్రీ అండ్ పచ్చి ఉల్లిగడ్డ పచ్చి మిర్చితో తింటున్నాను. యా వావ్, వేడి వేడి జొన్న రొట్టె చిక్కుడుకాయ కర్రీతో, వావ్ చాలా బాగుందండి. అండ్ ఉల్లిపాయ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది, పచ్చి ఉల్లిపాయ. యా ఇలా మనం జీవితంలో అనుకున్నవి సాధించాలి అంటే హెల్తీగా ఉండాలి కదా. సో హెల్తీగా ఉండాలి అంటే హెల్తీ ఫుడ్ తినాలి. కాస్త కష్టమైన ఓపిక తెచ్చుకొని, కష్టం ఇష్టమైతే కష్టం ఏదీ లేదండి, ఏదీ లేదు. సో కావాల్సిందల్లా సంకల్పం. సో మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, ఉంచుకోవాలి అన్న సంకల్పం మనదైతే మనం హ్యాపీగా చేసుకోగలుగుతాం కదండి. సో ఎమ్మి ఎమ్మి జొన్న రొట్టె చాలా బాగుంది, మీరు కూడా టేస్ట్ చేయండి. Wish you good life. Thank you. Please watch, share and subscribe to my channel Doctor Kavitha Ajay. Thank you.